ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః.
అందరికీ నమస్కారం. ఈరోజు రథసప్తమి దినోత్సవం. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఆరోగ్యం, సుఖ సంతోషాలతో ఉండాలని నేను ఆ సూర్యభగవాన్ని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే మనకి సమస్త కోటిలో కోట్లాది మంది దేవుళ్ళు ఉన్నా కూడా మనకి ప్రత్యక్షంగా కనిపించేటువంటి దేవుడు ఎవరన్నా ఉన్నారంటే ఒక సూర్యభగవానుడు ఒక్కడే మాత్రమే. మనం సమస్త కోటి జీవులకి కూడా మనకి సూర్యభగవానుడు లేకపోతే మనుగడే లేదండి. అలాంటి సూర్యభగవానుడి పుట్టినరోజు ఈ రోజుని మనం రథసప్తమిగా జరుపుకుంటాం. ఈ రోజు నుంచి అంటే మకర సంక్రాంతి అయిపోయిన తర్వాత రథసప్తమి వచ్చిన తర్వాత వాతావరణంలో మార్పు వస్తుంది. సూర్యుడు ప్రకాశవంతంగా వెలుగొందుతాడు. అలాగే ఈ సమస్త జీవకోటికి ఆయన లేనిదే మనుగడ లేనిదో అనేది మనందరికీ తెలిసిన విషయం. ఆ సందర్భంగా ఆ రోజుని ఒక ప్రత్యేక దినోత్సవంగా మనం ఈరోజు రథసప్తమిని జరుపుకుంటాం. ఎందుకంటే మనకి ప్రత్యక్షంగా కనిపించేటువంటి నారాయణుడు, ప్రత్యక్షంగా కనిపించేటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఒక సూర్య భగవానుడు మాత్రమే. ఎందుకంటే మనకి ఆరోగ్యంగా ఉండాలన్నా, లేదంటే కనుక మన పంటలు సుభిష్టంగా పండాలన్నా, ఏం కావాలన్నా కూడా సూర్యుడి ద్వారానే జరుగుతుంది. కాబట్టి మనకి సూర్యుడే మనకు ప్రత్యక్ష నారాయణుడిగా మనం భావిస్తాం. అయితే ఈరోజు సూర్యుడిని ప్రార్థించటం ఏ ఒక్కరోజు చేయటం కాకుండా మనం ఆరోగ్య ప్రదాయనిగా మనం కొలుస్తున్నటువంటి సూర్య భగవానుడిని మనం ఖచ్చితంగా మనం పూజించి తీరాలి. అలాగే ఆరోగ్యం ఏ విధంగా వస్తుంది అంటే మనకి చాలామందికి తెలుసు, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. సూర్య భగవానుడు ద్వారా అంటే సూర్యకిరణాల ద్వారా మనకి డి విటమిన్ లభ్యం అవుతుంది. డి విటమిన్ లభ్యం అవటం వల్ల మనలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇతర చిన్న చిన్న వైరస్లు కానీ ఏవి కూడా మనకి వచ్చేటువంటి ప్రమాదం లేకుండా ఉండేటువంటిది ఒక డి విటమిన్నే. ఆ డి విటమిన్ ఎక్కడ ఉంటుంది అంటే మనకి ట్యాబ్లెట్స్ రూపంలోనో లేకపోతే వేరే ఆహారం రూపంలోనో కాకుండా మనకి సూర్యకిరణాల ద్వారా, అంటే ఉదయం సూర్యోదయం అయిన తర్వాత ఒక అరగంట, సూర్యాస్తమయానికి ముందు ఒక అరగంట సూర్యకిరణాల ద్వారా మనకి బాడీకి తగిలితే కనుక మనకి లోపల డి విటమిన్ జనరేట్ అయ్యి మనకి రోగనిరోధక శక్తి పెరగటం, కాల్షియం పెరగటం ఇవన్నీ జరుగుతాయి. మనకి దురదృష్టవశాత్తు మనకేంటంటే మనం సూర్యుడిని చూసేటువంటి పరిస్థితి లేదు. చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళు అసలు సూర్యుడినే చూడరు. ఎందుకంటే రాత్రంతా ఉద్యోగం చేసి 6 గంటలకో 7 గంటలకో డ్యూటీ దిగుతారు, ఇంటికి వచ్చి ముసుగేసుకుని పడుకుంటారు. డి విటమిన్ దొరికేటువంటి అవకాశమే లేదు. అలాగే ముఖ్యంగా మన ఛానల్లో చాలామంది మహిళామూర్తులు ఉన్నారు. వీళ్ళంతా కూడా కుటుంబ బాధ్యతల నేపథ్యంలో పిల్లలు స్కూల్ క్యారేజ్ కట్టాలనో, భర్తను ఆఫీస్కి పంపించాలనో, ఈ నేపథ్యంలో నేను చెప్పినటువంటి సమయాల్లో వాళ్ళు సూర్యుడిని వీక్షించేటువంటి అవకాశం లేదు. సూర్యకిరణాలు వాళ్ళ శరీరానికి తాకేటువంటి అవకాశం లేదు. మీరు ఖచ్చితంగా ఈ పర్వదినాన్ని ఒక్కరోజునే కాకుండా, ఎందుకంటే మనం జనరల్గా ఈ రథసప్తమి రోజుని మనకి జిల్లేడు ఆకుతోనూ అలాగే రేగుపళ్ళతోనూ ఇట్లాగా ముగ్గు వేసి ఇలాగా మనం ప్రార్థనగా పూజగా చేస్తాం. అయితే ఎందుకు చేస్తామంటే వాటికి సూర్యకిరణాలు డైరెక్ట్గా ఎక్కువగా గ్రహించేటువంటి శక్తి వాటికి ఉంది కాబట్టి మన పెద్దలు దాన్ని సైంటిఫిక్గాను అలాగే సంప్రదాయంగాను మనకి పెట్టారు. మన పెద్దలు పెట్టిన ప్రతి సాంప్రదాయంలో కూడా ఇవన్నీ కూడా ఇమిడి ఉంటాయి, దాగి ఉంటాయి. కాబట్టి మన పెద్దలు చెప్పినటువంటి ఆచారాన్ని మనం ఖచ్చితంగా పాటించి తీరాలి. అలాగే మీరు ప్రతిరోజు కూడా ఉదయం మీరు ప్రారంభమైన తర్వాత మీరు వేడి నీళ్ళు తీసుకుంటారో, లేకపోతే నట్స్ తీసుకుంటారో, లేకపోతే స్ప్రౌట్స్ తీసుకుంటారో, ఏదైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత మంచినీళ్ళు తాగిన, వేడి నీళ్ళు చన్నీళ్ళు తాగిన తర్వాత సూర్య నమస్కారాలు అయితే వేయండి. ఎందుకంటే సూర్య నమస్కారాల ద్వారా మీ బాడీ యాక్టివేట్ అవుతుంది, మానసికంగా బాగుంటారు, శారీరకంగా బాగుంటారు, చిన్న చిన్న రుగ్మతలు రావు. మీరు రోజంతా కూడా 24 గంటలు యాక్టివ్గా ఉండటానికి ఈ సూర్య నమస్కారాలు చాలా చాలా ఉపయోగపడతాయండి. ఇది నేను ఊరిని మాటగా చెప్పడం కాదు, నేను కొన్ని సంవత్సరాలుగా నేను ఈ సూర్య నమస్కారాలు చేస్తున్నాను. సూర్య నమస్కారాలతోనే నా డే ప్రారంభమవుతుంది. సో అందుకని నేను చాలా యాక్టివ్గా ఉంటాను. ఇంత ఏజ్లో కూడా నేను ఇంత యాక్టివ్గా ఉన్నానంటే కేవలం సూర్య నమస్కారాల ద్వారానే మాత్రమే అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే నేను చెప్పింది చేసి చూపించాను మీకు పక్కన వీడియోలో చూడండి. నేను సూర్య నమస్కారాలు గత కొన్ని దశాబ్దాలుగా చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఒక యోగా గురువు ఉన్నారు, ఆయన ద్వారా నాకు వచ్చింది. ఫస్ట్లో నేను కూడా నెగ్లెక్ట్ చేసేవాడిని. తర్వాత తర్వాత దాని రిజల్ట్ చూసి, తర్వాత దాని ద్వారా సూర్య నమస్కారాల వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయని తెలిసిన తర్వాత నేను ఏ ఒక్కరోజు కూడా సూర్య నమస్కారం లేకుండా నా డే స్టార్ట్ అవుతుందండి. నేను ఎక్కడున్నా కూడా, దేశ విదేశాల్లో ఉన్న ఏ ఊరు వెళ్ళినా కూడా నేనైతే సూర్య నమస్కారాలు చేస్తాను. ఎందుకంటే దాని యొక్క మందులు వేసుకునే కంటే ఇది ఈజీ. ఎందుకంటే దీనికి ఏం పరికరాలు అక్కర్లేదు, పెద్ద పెద్ద డంబెల్స్ గింబెల్స్ ఏం అక్కర్లేదు. జస్ట్ మనకు కొంచెం 6 అడుగులు జాగా ఉంటే బ్రహ్మాండంగా చేయొచ్చు. అది కూడా ఆరు బయట చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుందండి. చాలామంది ఆరోగ్యం పట్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. చదువులో పడిపోయో ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేయటం, వ్యాపారంలో పడి ఆరోగ్యం నెగ్లెక్ట్ చేయటము, డబ్బు వ్యామోహంలో పడిపోయి నెగ్లెక్ట్ చేయటము, ఇలా రకరకాలుగా ఆరోగ్యం. ఫస్ట్ ఆరోగ్యమే మహాభాగ్యం. ఎందుకన్నారంటే ఆరోగ్యం లేనిదే మీరు ఎన్ని డబ్బు ఉన్నా, ఎంత పెద్ద ఉద్యోగం ఉన్నా, ఎంత గొప్ప కొలువులో ఉన్నా కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే ఆరోగ్యంగా మీరు స్టెబర్న్గా ఉంటేనే, ఆరోగ్యంగా స్థిరంగా ఉంటేనే, దృఢంగా ఉంటేనే మీరు ఏ పనైనా చేయగలరు, మీరు కుటుంబ బాధ్యతలు నిర్వర్తించగలరు, అలాగే మంచిగా ఆలోచన చేయగలరు, అలాగే మీ కుటుంబాన్ని బాగా చూసుకోగలరు. ఫస్ట్ ప్రయారిటీ ఆరోగ్యం అండి. మీకు ఉదాహరణ చెప్తాను. నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారండి, వాళ్ళ కార్లు కానీ బైక్స్ కానీ ఇవన్నీ కూడా టైం టు టైం ఆయిల్ మార్చేస్తూ ఉంటారు, టైం టు టైం శుభ్రం చేస్తూ ఉంటారు, టైం టు టైం సర్వీసింగ్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ ఆరోగ్యానికి అవసరమైనటువంటి ఏ పని కూడా చేయరు, వ్యాయామం చేయరు, ఒక సూర్య నమస్కారాలు చేయరు, మంచి ఆహారం తీసుకోరు. ఈ మూడు కూడా చాలా ప్రయారిటీ అండి. మంచి ఆహారం తీసుకోకపోయినా మీకు ఆరోగ్యం రాదు. తీసుకున్న ఆహారాన్ని మీరు క్యాలరీస్ రూపంలో ఖర్చు పెట్టకపోయినా మీకు ఆరోగ్యం రాదు. ఏదో ఒక వ్యాయామం చేయండి, సైక్లింగ్, ఎక్సర్సైజు, షటిల్, గేమింగ్ ఏదో ఒకటి ఆడండి. కానీ దురదృష్టవశాత్తు యువత అంతా కూడా మీరు గేమింగ్స్, వీడియో గేమ్స్, రీల్స్ వాటిల్లో నిమగ్నం అయిపోతున్నారు. ఇది దయచేసి మానేసి ఈ రోజు నుంచి అయినా కూడా, కేవలం మీరు రథసప్తమి అయిపోయాక చెప్తున్నారని అనుకోవచ్చు, రేపు కూడా రథసప్తమి గడియలు ఉన్నాయి కాబట్టి మీరు ఈ రోజే నిర్ణయం తీసుకోండి. మన జనవరి 1 లేకపోతే మదర్స్ డే, ఫాదర్స్ డే ఈ మనీ కాదని, మన సంస్కృతి కాదు, మన నాగరికత కాదు. మనకి పెద్దలు ప్రసాదించినటువంటి ఈ రథసప్తమి లాంటి కార్యక్రమాలని మనం ఔపాసాన్ని పట్టి మనం అందులో ఇచ్చినటువంటి సంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని మనం ఓన్ చేసుకుని మనం ఆచరించితే మంచి రిజల్ట్స్ వస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ రోజు నుంచే నిర్ణయించుకోండి, ఖచ్చితంగా సూర్య నమస్కారాలు చేస్తానని చెప్పేసి నిర్ణయించుకోండి. 12 ఉంటాయండి సూర్య నమస్కారాలు, ప్రార్థిస్తూ చేయండి. మీకు రాకపోయినా సరే నెట్లో అవైలబుల్ ఉంటుంది. రీల్స్ అవి చూసుకునే కంటే ఈ సూర్య నమస్కారాలు ఎలా ఉంటాయో ఒకసారి చూడండి. ఆ పదం పలుకుతూ శ్రీ సూర్యాయ నమః, శ్రీ భాస్కరాయ నమః అంటూ చేసుకుంటే ఉంటే ఇంకా మీకు మోటివేషన్ వస్తుంది, బాగా చేయగలుగుతారు. ఫస్ట్ రోజునే అందరూ బాగా చేయలేరండి. ప్రాక్టీస్ చేయగా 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 మీకు చెప్తున్నాను చూడండి, మీకు ఏ పనైనా కూడా మీరు అలవాటుగా మార్చుకుంటే మీకు విజయం మీ అలవాటు అయిపోతుందండి. ఉదాహరణకి మీరు ఈరోజు ప్రారంభించినటువంటి సూర్య నమస్కారాలు కానీ ఎనీ ఎక్సర్సైజ్ కానీ మీరు ప్రారంభించండి, 20 రోజుల్లో కొంత మార్పు కనబడుతుంది, 40 రోజుల్లో మీకు అలవాటుగా మారిపోతుంది. అందుకనే మనకి అయ్యప్ప దీక్షలు, ఈ భవానీ దీక్షలు అన్నీ కూడా మండల రోజులు ఎందుకు పెడతారంటే 40 రోజులకి అది అలవాటుగా మారిపోతుంది. కాబట్టి మీరు ఈ రోజు నుంచే సూర్య నమస్కారాలని అలవాటుగా చేసుకోండి. ప్రత్యక్ష దైవమైనటువంటి ప్రత్యక్ష నారాయణుడు అయినటువంటి సూర్యభగవాన్ని ప్రార్థించండి, మీకు ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం తర్వాతే మీకు డబ్బు అయినా ఏదైనా సంబంధాలైనా కుటుంబ బాధ్యతలైనా. కాబట్టి ఆరోగ్యానికి హయ్యెస్ట్ ప్రాధాన్యత, అత్యంత ప్రాధాన్యత, మొదటి క్రమంలో ప్రాధాన్యత క్రమంలో మొదటిది ఏదిరా అంటే మనం ఆరోగ్యం. ఆరోగ్యం అంటే మన ఆరోగ్యం కావాలి కావాలి అని చెప్పేసి అంటే రాదు, మీరు చేస్తే వస్తుంది. మీరు ఫస్ట్ రోజుని బాగా చేయలేకపోవచ్చు, రెండో రోజు అంటే ఎవల్యూషన్ అంటమాట. ఈ రోజు కంటే రేపు జీవితం మెరుగ్గా ఉండాలి, మనం చేసే పని మెరుగ్గా నెక్స్ట్ లెవెల్లో ఉండాలి. అలా చేసుకుంటూ ఉంటే మనం చేసిన పనే చేసినట్టుగా, తప్పు చేసిన తప్పే చేసినట్టుగా ఉంటే కానీ ఆ సుడిగుండంలో చిట్టుకుపోతాం. కాబట్టి మనకి రోజు రోజుకి పెరిగేటటువంటిది మీరు ప్రాక్టీస్ చేయండి. కఠినంగా చేయొద్దు, ఏది కూడా చాలా సులువుగా చేయండి. అంటే నేను చాలా రోజుల నుంచి ప్రాక్టీస్ కాబట్టి నేను అంత సునాయాసంగా అంత అలవోకగా చేయగలుగుతున్నాను. మీరు ఫస్ట్ రోజున అలా చేయకపోవచ్చు, ముందు ప్రాక్టీస్ మొదలు పెట్టండి. ముందర చేయాలనేటువంటి తలంపు మైండ్లో పెట్టుకుంటే మీరు ఈజీగా చేయగలుగుతారు. అలాగే ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఉన్నారు చాలామంది. ఇప్పుడు మా అమ్మకి 10 మంది సంతానం అండి. నేను ఆఖరి సంతానం చాలాసార్లు చెప్పాను. ఎప్పుడు కూడా ఆమెకి సిజేరియన్ లేదు, 10 మంది కూడా నార్మల్ డెలివరీ అయ్యారు. పూర్వం అంతా కూడా అలాగే ఉండేదంట. ఎందుకు అంటే వాళ్ళకి శారీరక వ్యాయామం ఉండేది. ఈ రోజుని సిజేరియన్ లేనటువంటి డెలివరీ ఏదైనా ఉందంటే అది ఎక్కడా లేదు. మీరు సూర్య నమస్కారాలు చేయండి. కన్సీవ్ అయినప్పటి నుంచి కూడా మీ డాక్టర్ సలహా మేరకు, సూచన మేరకు మంచి ఆహారం, 9 నెలలు కనుక మీరు మంచి ఆహారం తీసుకుంటే, మంచి వ్యాయామం లైక్ సూర్య నమస్కారాలు లాంటివి కనుక చేస్తే కనుక మీకు అద్భుతంగా మీకు ఫ్రీ డెలివరీ అవడానికి చాలా అవకాశం ఉంది మీకు. ఎందుకంటే నేను హైదరాబాద్లో నేను చూశాను, నేను బర్త్ ప్లేస్ అని ఒక హాస్పిటల్ ఉంది, అలాగే చాలా రకాల హాస్పిటల్స్ ఉన్నాయి. వాళ్ళు కేవలం నార్మల్ డెలివరీ చేసుకుంటానికి ఒక 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు తీసుకుంటున్నారండి. వాళ్ళు ఏం చేయరండి. నార్మల్ డెలివరీ అంటే మీరు కన్సీవ్ అయినప్పటి నుంచి సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు. వెన్నెముకలో మహిళలకు ముఖ్యంగా వెన్నెముక బలం ఉండాలి డెలివరీ అయ్యేటప్పుడు. సో వెన్నెముకలో బలంగా ఉండటానికి అవసరమైనటువంటి ఆసనాలే వాళ్ళు చేస్తారండి. ఆ ఆసనాలు చేస్తే ఎప్పుడైతే వెన్నెముక స్ట్రైట్గా ఉండి బలంగా దృఢంగా ఉందో ఫ్రీ డెలివరీ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈనాటి తరం వాళ్ళు, మన దాంట్లో చాలామంది పేరెంట్స్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ పిల్లలకు చెప్పండి, సూర్య నమస్కారాల యొక్క ఉపయోగం చెప్పండి. రోజులో 24 గంటల్లో మన శరీరానికి ఒక్క అరగంట మనం కేటాయిస్తే ఎంతో ఆరోగ్యం, బతికినంతకాలం ఆరోగ్యంగా బతుకుతాం. ఏదో రకంగా బతికేయటం కాదు, ట్యాబ్లెట్లు వేసుకున్నాం, అవి వేసుకున్నాం, ఇవి వేసుకున్నాం, అవి తిని ఇవి తిని, ఇవి తినకూడదు అది తినకూడదు అని కాకుండా కేవలం మనం మంచిగా ఆరోగ్యంగా బతకాలి, హాస్పిటల్ మెట్లు ఎక్కకూడదు అనుకుంటే కనుక మీరు యోగా చేయండి. ముఖ్యంగా అన్ని ఆసనాలు మీరు చేయలేకపోతే కనీసం సూర్య నమస్కారాలు అన్నా చేయండి, మంచి ఫలితం ఉంటుంది. మళ్ళీ కూడా మీరు హాస్పిటల్కి లక్షల లక్షలు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉండదని నేను ప్రగాఢంగా నమ్మి నేను మీకు చెప్తున్నాను. మీకు ఈ సూర్య నమస్కారాల వల్ల మొత్తం బాడీలో అన్ని రకాల అవయవాలు కూడా యాక్టివ్ అవుతాయి. ఎందుకంటే మీకు అన్ని రకాల 12 ఆసనాలలో కూడా అన్ని రకాలు మిళితమై ఉన్నాయి కాబట్టి మన భారతదేశ సనాతన ధర్మంలో యోగా కూడా ఒక పార్టు. దీన్ని వేరే దేశాల వాళ్ళు, చైనా, జపాన్ లాంటి దేశాలు దత్తత తీసుకుని వాళ్ళు చేస్తున్నారు. మన దేశంలో పుట్టినటువంటి యోగాని మనం చేయకపోతే కనుక అది మనం చేసిన తప్పే. మీరు నిర్ణయించుకోండి, మీకు ఆరోగ్యం కావాలా, డబ్బు కావాలా, లేకపోతే వ్యాపారం కావాలా, ఉద్యోగం కావాలా? నేనైతే ఇవేమొద్దు, నాకు ఆరోగ్యం ఏమో అని చెప్పి ఆ సూర్యభగవానుడిని ప్రార్థిస్తాను, కోరుకుంటాను. మరో విషయం చెప్పాలండి, మీరు ఆవును కూడా పూజించమని చెప్తున్నాం మనం. మేము కూడా మా ఇంటికి చాలాసార్లు చూసుంటారు. ఆవును ఎందుకు పూజించాలంటే సమస్త జీవకోటిలో కూడా మీకు సూర్యకేతు నాడి అంటే గోల్డెన్ హ్యూ అంటారు అన్నమాట అండి. మోపురం ఉంటుంది కదండి ఆవుకి, ఆ మోపురంలో సూర్యకేతు నాడి ఉంటుంది. ఆ సూర్యకేతు నాడి ఏంటంటే సూర్యకిరణాల ద్వారా గ్రహించి పాల రూపంలోను, మూత్రం రూపంలోను, పేడ రూపంలోను, పాలు రూపంలోను మనకు అందిస్తుంది. అంటే సూర్యకిరణాలను గ్రహించి అది విసర్జించి మనకి ఆరోగ్యం ఇస్తుంది. అందుకని మన ఆవును పూజించాలి. ఆవు అంటే అన్ని ఆవులు ఒకటి కాదండి, మీరు నాటు ఆవు మాత్రమే, మోపురం ఉన్నదే నాటు ఆవు. అంటే మనకి 37 రకాల జాతుల ఆవులు, దేశీయ జాతులు ఉన్నాయి. అంటే చాలా మట్టుకు అంతరించిపోతున్నాయి. అందులో పుంగనూరు ఆవు ఉంది, ఒంగోలు ఆవు ఉంది, కాంగ్రీజ్ ఉంది, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మీకు ఆవు గురించి ఎందుకు ఆవును పూజించాలి, ఎన్ని రకాల జాతుల ఆవులు ఉన్నాయి, దాని గురించి నేను మరో వీడియో చేస్తాను తప్పనిసరిగా. మీరు ఎక్కడ దొరికినా కూడా మోపురు ఉన్నదే ఆవు, జెర్సీ ఆవు ఆవు కాదు. ఖచ్చితంగా మీరు గుర్తించండి, జెర్సీ ఆవుకు మోపురం ఉండదు. అది పాలు ఇవ్వడానికి తయారు చేసినటువంటి ఒక జంతువు, ఆవు మాత్రం కాదు. కాబట్టి మీరు ఆవును పూజించండి. అలాగే ఆవు పాలు వీలైతే కనుక నాటు ఆవు పాలు తాగండి, నాటు ఆవు నెయ్యి తినండి, మీరు సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యం లేకపోతే నాకు కమెంట్ చేయండి. మీరు ఇవాళ ఎవరైతే నా వీడియో చూసి మీరు నమ్మి నేను ఈ రోజు నుంచి నిర్ణయం తీసుకున్నాను అన్నారో వారందరూ కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చాలా సంతోషిస్తాను. రథసప్తమి రోజుని ముఖ్యంగా మీరు చేయాల్సినటువంటి విషయాలు ఉన్నాయండి. ఏంటంటే జిల్లేడు ఆకుతో స్నానం చేయమని చెప్పేసి మన పెద్దలు చెప్పారు. అలాగే చిక్కుడు ఆకులో ప్రసాదం పెట్టుకోవాలని, అలాగే మామూలుగా దాల్చినటువంటి అంటే మన ఆవు పిడకలతో పొయ్యలో మనం పరమాన్నం చేసుకుని శీరన్నం చేసుకుని జిల్లేడు ఆకులో ప్రసాదంగా స్వీకరించమని చెప్పేసి మన పెద్దలు చెప్పినటువంటి మాట. ఎందుకు అంటే మీకు జిల్లేడు కానీ, ఇటు చిక్కుడు కానీ, ఇలాగా మన దాల్చినటువంటి ఆవు పిడకలటువంటి సెగ కానీ ఇవన్నీ కూడా సూర్యకిరణాలని స్పీడ్గా గ్రహిస్తాయి అన్నమాట. అందుకని ఈ వీటిని ఎందుకు చెప్పారంటే అందుకని అనమాట. అలాగే మీకు జిల్లేడు ఆకుతో స్నానం చేయమంటారు. జిల్లేడు ఆకుతో స్నానం చేయమంటే ఏదో ఒక చోటను పెట్టుకుని జిల్లేడు ఆకుతో స్నానం చేయటం కాదండి. మీరు 7 చోట్ల అంటే శిరస్సు భాగంలోను, భుజ భాగంలోని, కాళ్ళ భాగంలోని, పాదాల భాగంలో జిల్లేడు ఆకుతో మీరు స్నానం చేయాలి. ఎందుకంటే జిల్లేడు ఆకు సూర్యకిరణాలని గ్రహించేటువంటి చాలా పెద్ద ఆకు ఏదైనా ఉందంటే జిల్లేడు ఆకు, అలాగే చిక్కుడు ఆకు కూడా. అందుకని ఇవన్నీ కూడా మిళితం చేశారు. ఈ 7 చోట్ల ఎందుకు పెట్టుకోమన్నారంటే ఆ సూర్యకిరణాలు గ్రహించి అందులో ఉంటుంది కాబట్టి ఆ స్నానం చేసినప్పుడు ఆ నీళ్లు మన శరీరాన్ని తాకి స్నానం చేయటం వల్ల మనకి చర్మ వ్యాధులు వచ్చేటువంటి ప్రమాదం ఉండదండి. అందుకని అది చెప్పారన్నమాట. అలాగే మీకు ఆవు గురించి చెప్పారు కదా, సూర్యకేతనాడు, అది కూడా సూర్యకిరణాలు. ఏదైనా కూడా లింక్ అంతా కూడా సూర్య భగవానుడికే లింక్ అయి ఉంటుంది. మీకు ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తాను. నేను 2016లో ఆస్ట్రేలియా వెళ్ళానండి. ఆస్ట్రేలియా వెళ్తే ఒక చోటకి వెళ్తే ఆ రోజు $50 ఎంతో తీసుకున్నాడు క్యాబ్. మర్నాడు వెళ్తే $150 అన్నాడు. ఇదేంటయ్యా నిన్న అదే సేమ్ ప్లేస్కి $50కి వెళ్ళాను కదా అని అడిగితే ఇవాళ సన్నీ డే అండి అన్నాడు. సన్నీ డే అదేంటి అన్నాను. అంటే ఇవాళ సన్ వచ్చారండి అన్నారు. అంటే అక్కడ ఉదయం మామూలు సూర్యుడు రాడండి, అసలు సూర్యుడు రాడు. మొత్తం అందరూ కూడా బీచ్లో ఇలా పడుకుని ఉంటారండి. అలాగే మొత్తం బట్టల షాపులు అన్నీ కూడా, షాపింగ్ మాల్స్ అన్నీ కూడా నిండిపోతాయి. ఎందుకంటే ఆ రోజు సూర్యుడు వచ్చాడు కాబట్టి మొత్తం ఆ రోజు అన్నీ కూడా double of the peak period అయిపోతుంది అన్నమాట. అన్నీ కూడా షాపింగ్ మాల్స్ కానీ, మీ క్యాబ్స్ కానీ, హోటల్స్ కానీ అన్నీ కూడా ఫుల్ రష్ అయిపోయి ఉంటాయండి. నేను చెప్పేది సిడ్నీ నగరంలో. సూర్యుడు ఉదయించినటువంటి దేశాలు చాలా ఉన్నాయండి. సూర్యుడు అప్పుడప్పుడు ఉదయించేటువంటి దేశాలు కొన్ని ఉన్నాయి. మనకి అదృష్టం ఏంటంటే సూర్య భగవానుడు రాని రోజు అంటూ లేదండి. అందుకనే మనది వేదభూమి అయింది, కర్మభూమి అయింది. కాబట్టి భగవంతుడు ప్రసాదించినటువంటి సూర్య భగవానుడు పుష్కలంగా మన దేశంలో ప్రసరించేటువంటి దేశంలో మనం పుట్టడం మన అదృష్టంగా భావించి ఆ సూర్య భగవానుడు ప్రసాదించినటువంటి ఈ కిరణాల ద్వారా మన ఆరోగ్యం కాపాడుకోవచ్చు. ఆరోగ్యప్రదాయనిగా ప్రత్యక్ష నారాయణుడిగా పూజలు అందుకుంటున్నటువంటి ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు మన అందరిపై ఉండాలి అని, అలాగే నాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని మీకు తెలియజేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆ సూర్య భగవానుడికి శిరస్సు వంచి వినమ్ర నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తానండి. నమస్కారం.